హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సోలార్ రూఫ్ టాప్'వినియోగదారులకు ఊరట అని తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గృహాలపై సోలార్ రూఫ్ టాప్ సిస్టమ్ ఏర్పాటు చేసుకునే వినియోగదారులకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి భారీ ఊరటనిచ్చింది. విద్యుత్ పంపిణీ సంస్థలు వసూలు చేస్తున్న పలు ఛార్జీల నుంచి మినహాయింపునిచ్చింది. సూర్యఘర్ ముఫ్ట్ బిజ్లీ యోజన పథకం కింద సోలార్ రూఫ్ టాప్ సిస్టమ్ను ఏర్పాటు చేసుకునే వారికి కేంద్ర ప్రభుత్వం పలు రాయితీలను అందిస్తోంది. అయితే ఆ పథకం పరిధిలోకి రాని వారి నుంచి దరఖాస్తు రుసుం, నెట్ మీటరింగ్ కోసం దాదాపు 6,000 రూపాయల వరకు డిస్కంలు వసూలు చేస్తున్నాయి. దీనిపై వినియోగదారుల అభ్యంతరాలను పరిశీలించిన ఏపీఈఆర్సీ తాజా ఆదేశాలు ఇచ్చింది. pm suryaghar పథకం పరిధిలో రూఫ్ టాప్ ఏర్పాటు చేసుకునే వారికి మాత్రమే వర్తించే వెసులుబాటును ఇకపై ఆ పరిధిలోకి రాని వారికి సైతం అమలు చేయాలని డిస్కంలకు స్పష్టం చేసింది.